చాలా మంది తల్లిదండ్రులను పిల్లలు మాకేమిచ్చారు మీరు అని ప్రశ్నిస్తూ ఉంటారు. కడదాకా కళ్ళల్లో పెట్టుకుని చూడాల్సిన కన్న కొడుకులు కాదు పొమ్మంటే ఆ ఆవేదన ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేం. తమ కష్టాలను పక్కన పెట్టి తమ కన్న పిల్లలకు ఏ కష్టం వచ్చినా అల్లాడిపోయి ఎన్నో కష్టాలకు ఓర్చుకుని వయసొచ్చే వరకు ఆలనా పాలనా చూసుకుంటే రెక్కలొచ్చాక వాళ్ల దారిన వాళ్ళు వెళ్ళిపోతే వయసుడిగిన తల్లిదండ్రుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఈ పాటను వింటే అర్థమవుతుంది. ప్రేమని ఎలా దాచుకోవాలో తెలియక ప్రేమించడం మాత్రమే తెలిసిన తల్లిదండ్రులను దయచేసి వాళ్ళ మనసులను తెలుసుకుని మెలగండి. వాళ్ళ చివరి దశలో వారికి చేదోడుగా ఉండండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం బతికుండగా మన తల్లిదండ్రులు వీధి పాలైతే మనం బ్రతికున్నా చచ్చినా ఒకటే. ఓ తండ్రి ఆవేదనని పాట రూపంలో వినిపించారు ఓ పెద్దాయన. ప్రస్తుతం నెట్టింట్లో ఈ పాట తెగ వైరల్ అవుతోంది.
చేతి కర్ర నీ రుణమెట్లా తీర్చుకోనమ్మా అమ్మ, కోటి మొక్కులు మొక్కుకొని కంటినమ్మ కొడుకు బిడ్డల కోటి ఆశలు పెట్టుకొని పెంచి పెద్ద చేస్తీనమ్మా. రెక్కలొచ్చిన పక్షుల తీరు ఎగిరి అల్లు ఎల్లిపోతే సింతజందే నన్ను చూసి సంతజేరి చేతులిచ్చిన నాడు అమ్మా నన్ను చెయ్యి బట్టి నడిపినట్లు, ఎన్ని బాధలు ఉన్నా గాని ఎదల నన్ను దాసినట్లు, సత్తు ఉడిగిన నాకు నీవు సంకనెత్తిన అమ్మా కోలే, కష్ట సుఖములు కండ్లా చూసి నిత్యము నా తోడు ఉండే, కన్న వాళ్ళ సుఖము గోరి ఉన్న రక్తం దారా పోసి కష్టకాలాలెన్నో చూసి కంట నీరు నేల పోసి, కాలన్నీ ఇది ఇది కాళ్ళు రెక్కలు ఇరుగాదీసి ముద్దులిచ్చిన నోటికి ఒక్క ముద్ద పెట్టని బిడ్డల గంటి, అన్ని మంచిగున్న రోజు అందరూ నా సెంత నుండి, కొడుకు బిడ్డలు చుట్టా పక్కలు సీమలోలే చుట్టూ చేరిరి, కర్ర నీకు ఉన్న జాలి కన్న వాళ్లకు లేక పాయే.